Welcome to Dream Property. ఇది ఆరు ఎకరాలు, ఏడు ఎకరాలు సారీ, మొత్తం ఏడు ఎకరాల సైట్ ఇది. చుట్టూ ఫెన్సింగ్ ఉన్నది, ప్లేన్ ల్యాండ్ ఇది. సిద్దిపేటకు పద్దెనిమిది కిలోమీటర్ వస్తుంది. ఇదే ల్యాండ్, చుట్టూ ఫెన్సింగ్ ఉన్నది, ఓపెన్ ల్యాండ్, రెడ్ ఎర్ర భూమి. చూడండి, ఎర్ర భూమి, ఏడు ఎకరాలు ఇది మొత్తం సైటు. రైతు దగ్గర ఉంది, కానీ బండలు ఏం లేవు, ఇలా తక్కువ ఉన్నాయి బండలు. చుట్టూ కండలేసి ఉన్నాయి. ఎకరానికి ఇరవై ఎనిమిది లక్షలు చెప్తాను. కూర్చుంటే నెగోషియబుల్ అవుతుంది.